குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல், குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி, மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல், கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய், வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய். மைத்தடங்கண்ணினாய் நீ உம்மணாளனை, மைத்தடங்கண்ணினாய் நீ உம்மணாளனை எத்தனை போதும் துயிலழ ஒட்டாய்கான், எத்தனை போதும் துயிலழ ஒட்டாய்கான். எத்தனை ஏலும் பிரிவாற்ற கிள்ளையால், எத்தனை ஏலும் பிரிவாற்ற கிள்ளையால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய், தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
గుత్తి దీపపు కాంతులు నలుదెసల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము, తెలుపు లనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పంపై పవళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలంపై వైచుకొని పవళించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటనైనను మాటాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతింపకున్నావు? క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెం అవకాశం ఇవ్వము తల్లి. అట్టి అవకాశం నీవిచ్చితేవేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును. ఇందేమాత్రము సంశయం లేదు అని ఆండాలమ్మ గారు నీలాకృష్ణులను వేడుకుంటున్నారు.